అందరికీ నమస్తే అండి, నేను మీ శిరీష. ఈరోజు నెల్లూరు చేపల పులుసు అయితే ట్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా అనిపించింది నాకైతే. ఈ చేపల్ని ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసుకొని మంచిగా శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. అంటే నీసు వాసన లేకుండా శుభ్రంగా కడిగేసుకోవాలండి ఫస్ట్ అయితే. ఇలా కడిగేసుకున్న తర్వాత ఫస్ట్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి, తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి, సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి దీంట్లో తగినట్టుగా. దీన్ని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా మనం నెల్లూరు చేపల పులుసు ట్రై చేస్తే మాత్రం ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి అన్నమాట. చాలా సింపుల్గా అనిపిస్తుంది, నాకైతే భలే అనిపించింది. ఇప్పుడైతే ఈ ముక్కల్ని బాగా పట్టే విధంగా చూసుకోవాలండి. ఫస్ట్ అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కళాయి అయితే తీసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. దీంట్లో అయితే నేను ఫస్ట్ ఆవాలు అయితే వేసేసుకుంటున్నాను, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. ఇప్పుడైతే కొద్దిగా ఆనియన్స్, 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న మీడియం సైజులో ఆనియన్స్ అన్నమాట. ఇప్పుడైతే ఇది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మిర్చికి కూడా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే టమాటాలు, 2 టమాటాలు మీడియం సైజులో కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా లైట్గా మగ్గాలి. దీంట్లో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పసుపు, కారం కూడా వేసేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలండి. టమాటాలు బాగా మగ్గించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేస్తే మస్తు ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే దీన్ని అయితే నేను మంచిగా కలిపేసుకొని ఒక 10 to 15 minutes దాకా బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత చేపలు అయితే 2 కేజీస్ అయితే తీసుకొచ్చిండు అన్నమాట. 100 గ్రామ్స్ దాకా నేనైతే చింతపండు అయితే ఫస్ట్ నానబెట్టేసుకున్నాను. చింతపండుని అంటే కొత్త చింత పులుసు కాబట్టి నేనైతే తక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. అందులో ఒకటి గ్యాస్ట్రిక్ అలా ప్రాబ్లం వస్తుంది కదా, అందుకే తినని వాళ్ళ కోసం నేనైతే ఇలా చేస్తున్నాను అన్నమాట. లైట్గా వేస్తున్నాను పచ్చి పులుసు అనేది. ఇదైతే తర్వాత ఇలా మంచిగా మగ్గిన తర్వాత అంటే బాగా ఉడకాలి పులుసు అనేది. తర్వాత చేపల ముక్కలు అయితే ఒక్కొక్కటి అయితే వేసేసుకోవాలండి. ఈ ముక్కలు ఇలా అయితే వేసేసుకోవాలి. పులుసు అనేది కొంచెం గట్టి పడేదాకా చూసుకోవాలండి, అప్పుడే ఇది వేసుకోవాలి. ఇది ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ మనం వేసినప్పుడు ముక్కలు అయితే అప్పుడే వేసాం కాబట్టి గరిటె అయితే వేసుకోవచ్చు. కానీ తర్వాత కొద్దిగా 5 minutes 10 minutes దాకా కుక్ అయితే మాత్రం అస్సలు వేయకూడదు గరిటె అనేది. అంతలోనే అది కుక్ అయ్యేదాకా ఇదైతే ఇంకో కడాయి తీసేసుకొని ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో ధనియాలు కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ధనియాల పౌడర్ ఉంది కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. దీన్ని బాగా వేయించుకోవాలండి. వేయించుకొని ఇప్పుడైతే మేమైతే వాము వేయకుండా అస్సలు ఉండము. చేపల్లో ఎప్పుడైనా సరే వాము వేస్తే మాత్రం ఆ టేస్టే వేరే ఉంటుందన్నమాట. మేమైతే వాము కంపల్సరీ వేస్తాము. ఫైనల్లో వేసేసుకోండి వాము. అదైతే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే ఒకసారి అయితే ఇప్పుడైతే ఇలా అయితే ఒకసారి అయితే కదిలించుకోవాలి. దీంట్లో గరిట అనేది అస్సలు వేయకూడదండి. ఇప్పుడైతే ఒక అంటే క్లాత్ తీసుకొని వేసేసుకోవాలి. కదిలిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి ఇది కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి మంచిగా ఇంకో మళ్ళీ క్లాత్తో ఇలా అయితే గిన్నెని ఇలా కదలాలండి. 5 మినిట్స్ అయ్యాక ముక్కలు అయితే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ ముక్కలు అంటే మామిడికాయ ముక్కలు. దీంట్లో నెల్లూరు చేపల పులుసు ట్రై చేస్తారంటే కంపల్సరీ మామిడికాయ ముక్కలు అనేది వేస్తారండి. ఇదైతే 10 to 15 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఇలా అయితే ఒకసారి అయితే క్లాత్ సహాయంతో ఇలా అయితే కదిలించుకోవాలండి. కదిలించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్తో ఇలా అయితే కదులుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే బాగా కుక్ అయిందో లేదో ఇలా చూసుకోవాలండి. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది నెల్లూరు చేపల పులుసు. ఇదైతే వేడి వేడిగా ఉన్నప్పుడు అయితే తింటే ఎంత సూపర్గా ఉంటుందో. ఫైనల్గా అయితే కుక్ అయిపోయింది. నా టేస్ట్ అయితే సూపర్గా అనిపించింది అన్నమాట. నా స్టైల్లో ఇలా ప్రిపేర్ చేశాను. ఇలా అయితే ఒకసారి ట్రై చేయాల్సిందే, ఎవరైనా తినాల్సిందే. మేమైతే ఎక్కువ జొన్న రొట్టెల మీద తింటాము. నాకైతే భలే అనిపించింది అన్నమాట. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయకుండా అస్సలు మర్చిపోవద్దు. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చేయకండి.